నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా sathupally కాన్స్టిట్యున్సీ కల్లూరులో ఉన్నాం. కల్లూరు మున్సిపాలిటీలోని తూర్పు లోకవరం విలేజ్లో ఉన్నాం. సో ఇది కల్లూరు మున్సిపాలిటీలోని తూర్పు లోకవరం విలేజ్. సో ఈరోజు మనం దీపావళి పండుగ, దీపావళి అంటేనే వెలుగుల పండుగ అని అంటారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు 6 గ్యారంటీలు ఇచ్చారు. సో అందులో భాగంగా ఇందిరమ్మ ఇళ్ళు అని ఒక స్కీము, ఒక హామీ ఇచ్చారు. సో మనుషులకు ఎవరికైనా, మనుషులు కానీ ఎవరైనా వాళ్ళకి కోరుకునేది ఏంటంటే శాస్త్రీయంగా కూడు గుడ్డ నీడ కోరుకుంటారు. సో ఇప్పుడు కూడు గుడ్డ అనేది అట్లా ఎట్లున్నా, ఇప్పుడు నీడ అనేది ఇప్పుడు ఒక్కో రోజు మనం భోజనం చేసినా చేయకపోయినా, కొంతమందికి భోజనం ఉన్నా లేకపోయినా వాళ్ళు పోయి ఇంట్లో పడుకోవాలి, తలదాచుకోవాలి అనుకుంటారు. నాకు గూడు కావాలరా, నీడ కావాలరా బాబా అని కోరుకుంటారు. సో అందులో భాగంగా ప్రజలు కోరుకునేది అదే. ప్రభుత్వం కూడా 6 గ్యారంటీల్లో భాగంగా సో ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేసి ఎవరికైతే ఇల్లు లేదు వాళ్ళందరికీ ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో వాళ్ళు కొన్ని గృహాలు ఇచ్చారు. సో ఇవాళ దీపావళి పండుగ, అసలు వాళ్ళ గృహాల్లో ఆనందం ఉందా ఇల్లు వచ్చిన సందర్భంగా, అసలు వాటి పురోగతి ఏంది అనేది నేను తెలుసుకోవడానికి పోతున్నా. సో అక్కడ పరిస్థితులు మనం క్షేత్రస్థాయిలో అబ్జర్వ్ చేద్దాం. వినయ్, ఏం చదువుతున్నావు?
Second year MPC.
Second ఇయరా? ఓకే. ఇప్పుడు నేను మీ గ్రామంలోకి వెళ్తున్నా. సో మీకు ఇల్లు ఉందా?
ఉన్నది.
ఎంతమంది ఇల్లు ఉందా?
ఇంతకుముందు ఇల్లు ఉంది.
ఏమి ఇల్లు అది?
రేకులు ఇల్లు.
రేకుల ఇల్లా? సో ఇప్పుడు ఇల్లు వచ్చిందా?
ఇల్లు వచ్చింది, కడుతున్నా.
కడుతున్నారా? ఇప్పుడు ఇల్లు వచ్చింది, అది పూర్తయితే హ్యాపీయేనా మీరు?
Full happy.
అంతేనా? Okay okay,
ధన్యవాదాలు చెప్పు.
అమ్మా, ఇల్లు వచ్చిందా?
నాకు మా కోడలికి వచ్చింది.
ఏం లేదా? బియ్యం తింటున్నారా ఏ మరి? అప్పుడు వచ్చినాయి కదా బియ్యం, ఆ బియ్యం బాగున్నాయి, ఇవి బాగున్నాయా?
కొద్దిగా లావు వస్తున్నాయి మళ్ళీ.
ఇప్పుడా?
ఇగో కేటీలు కేజీకి వేస్తున్నాం మరి.
కొంచెం పర్లేదా? దాని మీద పోలిస్తే పర్లేదా?
ఏ కేజీ ఇగో వీటి కోసం ఆగిన.
దాని మీద నయ్యం.
ఆ.
మేము అన్ని తిన్నాయి వస్తున్నాయి అంటే ఊరికి 2 ఇళ్ళు ఇచ్చారు. ఆ 2 ఇళ్ళు
ఒక ఇల్లు, రెండు ఇళ్ళు, మూడు ఇళ్ళు.
ఉమ్.
ఎవరు కట్టుకోవాలి, అవి కూడా వెనక్కి పంపించారు.
ఉమ్.
ఇప్పుడు ఆ దొరక దండం పెట్టాలమ్మా, మాకు వచ్చినాయి అంటే గొప్ప.
మీ మేడం గారి తెలవబట్టి
ఉమ్.
అసలు ఎన్ని ఇళ్ళు వచ్చినాయి
ఇచ్చారు.
ఉమ్.
చాలా ఇచ్చిండు మాకు. ఈ సంవత్సరం మాకు ఆయన గారు గెలిచిండు, మాకు నేడు ఇచ్చిండు అంతే చాలు.
ఉమ్. ఉమ్.
మాకు ఇల్లు ఇచ్చిండు గొప్ప
మీకు ఎమ్మెల్యే గారు ఇప్పుడు కల్లూరులో చాలా గ్రామాలు ఉన్నా ఏడా వేయకుండా మీ లోకారంలోనే ఎక్కువ ఇళ్ళు ఇచ్చారు
ఇక్కడే.
ఎక్కువ
ఇచ్చారు.
ఎమ్మెల్యే గారు.
వేసారండి.
గారికి
వందనాలు చెప్పాలయ్యా. ఏమి ఇచ్చినా రుణం తీర్చలేం కూడా మేము. ఏడిచ్చినా గొప్ప, ఇల్లు ఇచ్చింది గొప్ప. మాకు అది ఇచ్చిన సంతోషం పడ్డాం మేము.
మన పిల్లలు నలుగురు పిల్లలు.
నలుగురు
ఓకే. భూమి ఉందా ఏమన్నా?
ఏం లేదు,
ఏం లేదు. మీ ఆయన ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు?
లేడు. మా చిన్న పిల్లగాళ్ళప్పుడు చనిపోయాడు.
ఆయన చనిపోయిందా? నలుగురు పిల్లల?
ముగ్గురు అబ్బాయిలు, అది ఆడ కూర్చున్న ఆయన పెద్ద ఆయన.
అమ్మాయిలు అబ్బాయిలు? ఒక అబ్బాయి.
ఆయన గారికి వందనాలు పెట్టాలి ఈ ఊరికి ఇల్లు ఇచ్చినందుకు.
సో ఏమిటి నలుగురు పిల్లలు, నలుగురు పిల్లలు.
నలుగురు
వీళ్ళ హస్బెండ్ చిన్నప్పుడే చనిపోయారు.
ఇద్దరు పిల్లలు.
ఏం లేదు, పేదవాళ్ళు ఇల్లు ఇచ్చారు. సో వాళ్ళ పెద్ద అబ్బాయి ఏం పేరండి మీ పేరు?
రమణయ్య
రమణయ్య.
రమణ గారు. మీరు కల్లూరు హోటల్లో పనిచేశారా?
20
చేశారయ్యా,
అవునా?
చేశాను.
మరి ఇప్పుడు రావట్లేక?
కాళ్ళు నొప్పులు పుట్టి రావట్లేదు.
ఇంక రాట్లా మానేశారు.
పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా?
ఇద్దరు కొత్త
ఓకే. సో ఇల్లు ఇంతకుముందు అందులో ఉండేదా? ఏడుండేది?
రేకుల్లోని ఏడే రేకులు వేసుకున్నాం
రేకులు.
రేకుల్లో ఉండేది.
ఇక్కడే.
రమణయ్య గారు, మరి మీ ఊర్లోనే ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇల్లు ఇస్తున్నారు.
అవును
సో ఊరికి ఒక 4-5 ఇస్తున్నారు. సో మీ ఊర్లో మాత్రం 50 ఇళ్ళు ఇచ్చారు.
అవును, 50 ఐదు
సో ఈ ఊరిని ఇవ్వాలని ఇచ్చారు. మరి ఇల్లు రావడం పట్ల మీకైతే మరి హ్యాపీగా ఉందా లేదా?
గొప్పగా గొప్పగా
ఏంటి,
హ్యాపీగా ఉంటుంది.
ఆనందం ఉందయ్యా.
హ్యాపీగా ఉందా?
నీడ ఇచ్చిండు మాకు.
అదే కనుక్కుందాము.
మరి ఇప్పుడు
మరి దీపావళి పండుగ అసలు నిజంగా ఇక్కడ ఇన్ని ఇళ్ళు ఇచ్చారు, అసలు ఈ ఊర్లో ఆనందం ఉందా లేదా ఏందని వచ్చిన.
ఆనందమే ఉందయ్యా. ఇల్లు ఇస్తే ఆనందంగా
పర్లేదా రమణ గారు?
పర్లేదు సార్.
పెన్షన్ వస్తుందా? ఎంత?
4000 వస్తుంది.
4000
సో మీకు పెన్షన్ 6000 చేస్తా ఉందా ప్రభుత్వం?
చేతనన్నా
ఇక్కడ వీళ్ళ పెద్ద అబ్బాయి, సో ఆయన కొంచెం దివ్యాంగుడు. సో వాళ్ళ పెన్షన్ ఏదో వస్తుంది, ఇంకేదో చెప్తున్నారు. ఇల్లు ఇచ్చినందుకైతే ఆనందమేనట. ఆయనే చెప్తారు, ఆయన మాటలో చెప్తారు.
ఆనందమే ఆనందమే.
ఇల్లు ఇచ్చినందుకు ఆనందపడుతున్నాం. అది కూడా మాకు 6000 వచ్చేసి చూడండి.
హాలా? అది కిచెన్. ఓకే. సో ఇది బెడ్రూమా? దాచిన ఇది బెడ్రూమ్. ఓకే, సఫిషియెంట్ బెడ్ పడుతుంది. సో హాల్ ఎవరైనా వచ్చినా కూర్చోవడానికి పెట్టుకున్నారు. బాత్రూమ్. మీదండి? ఏం పేరు మీ పేరు?
రాధారికి
రాధా రుక్మిణి. ఏం క్యాస్ట్ మీరు?
ఎస్ట్
ఎస్టీ. ఓకే. ఇప్పుడు ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ? సుమారుగా 50 కుటుంబాలు.
ఉంటాయి 50 ఉంటాయి.
అంటే మీరు మీకు ఎంత భూమి ఎంత ఉంది?
ఏమి లేదు.
ఏం లేదు, భూమి ఏం లేదు. సో ఏం పని చేసుకుంటారు? ఇప్పుడు బద్దలు ఇక్కడ నేను రోడ్డు మీద వచ్చేటప్పుడు బద్దలన్నీ
బద్దలు.
కదిలితే మంచిగా.
తీసుకోవచ్చు, గుట్ట దగ్గర ఉంది ఇంట్లో ఉన్నారు?
గడ్డిల్లు.
గడ్డింట్లో. సో ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇల్లు ఇస్తున్నారు కదా. సో అంతకుముందు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, 10 సంవత్సరాలు ఉంది. మరి అప్పుడే డబుల్ బెడ్రూమ్ ఇక్కడ కట్టారా?
కట్టలేదు. మా ఊర్లో ఏమి ఇవ్వలే. ఒక ఆధార్ కార్డు, బియ్యం కార్డు కూడా ఇవ్వలే.
రేషన్ కార్డు ఏమి
ఏం లేవు.
సో 4 పడ్డాయి.
4 పడ్డాయి.
వెంటనే వెంటనే వస్తున్నాయి, ఏమన్నా డిలే అయిందా?
10 రోజులు ఇటు అటు.
హ్యాపీనేనమ్మా? ఎందుకంటే ఇవాళ దీపావళి అంటే మంచి పండుగ. మీ పాప చూడండి, అలా నేను వచ్చేటాలకు బొచ్చి పట్టుకొని ఆమె వేసుకుని అవుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇల్లు అంటే దగ్గర దగ్గర 50-100 సంవత్సరాలు ఉంటుంది, చాలా ఆనందమే. సో ఇవాళ దీపావళి సందర్భంగా మరి నిజంగా మీ కుటుంబాలు వెలుగులు ఉన్నాయా లేవా అని తెలుసుకోవడం కోసం నేను వచ్చినాను. మరి ప్రభుత్వం చేసిన పని ఇది మంచిదేనా? మీ అందరు హ్యాపీయేనా?
చాలా.
ప్రభుత్వం రేషన్ కార్డ్స్ కూడా కొన్ని వచ్చినాయి.
వచ్చినాయి.
మీ గ్రామంలో లేక ఎవరికన్నా వచ్చి ఉంటాయా?
వచ్చినాయి, కొంతమందికి వచ్చినాయి. మా ఊర్లో కూడా వచ్చినాయి. చాలా మంది
లేకపోయినా మంచిదే కానీ నేడిచ్చారు.
బియ్యం వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి, గ్యాస్ వచ్చింది.
మీరు చెప్పండి, మీరు ఏదో చెప్తున్నారు, మీకు ఇల్లు వచ్చిందా? మీకు కూడా. మీరు ఏమైతారు ఆమెకి?
బిడ్డ, కొడుకు,
బిడ్డ, కోడలు. సో మీకు ఇల్లు వచ్చింది, మీకు ఇల్లు వచ్చింది. మీ ఎక్కడ పక్కన ఉన్నాయా? మీరు కూడా కడుతున్నారా? పూర్తి అయిపోవచ్చినాయి. హ్యాపీ అనండి, హ్యాపీయా? ఏం చెప్తారు చెప్పండి ప్రభుత్వాన్ని? మీరు పెద్దవాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఇప్పుడు ఎప్పటి నుండో చూస్తారు. ఇది ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే ఇది చాలా చివరన దగ్గర గుట్టల్లోనే ఉంది ఈ గ్రామాన్ని. ప్రభుత్వం ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వేయటం కూడా చాలా మంచి పని చేస్తుంది. సో మీరే చెప్పాలి అసలు, మరి ఇప్పుడు కరెంటు మీకు ఫ్రీ వస్తుందా? వస్తుందా? సన్న బియ్యము అంతకుముందు రేషన్ బియ్యం వచ్చేది కదా, మరి అవి దొడ్డుగా ఉండేయా సన్నగా ఉండేయా అప్పట్లో? ఇప్పుడు తింటున్నారా మీరు? మంచిగా ఉంటున్నాయా? నిజం చెప్పండి నాకు, ఎందుకంటే ఇప్పటికి కొంతమంది
మంచిగా ఉండే సన్న బియ్యం మంచిగా
మేము మిల్లు పట్టించుకునేది మేమే
అదే వండుకున్నాం మేము ఇప్పుడు.
ఏంది? ఇంటి పేరు? కంపాయ. నేను చదువుకున్నా. ఎంతమంది పిల్లలు? ఆ పాప,
బాబు, పాప.
పేదలకు న్యాయమే జరుగుతుందా?
న్యాయమే జరుగుతుంది.
సో అవి కంటిన్యూ చేయమంటారా ప్రభుత్వాన్ని?
ఉన్న 10 సంవత్సరాల మీద బెటర్.
ఉచిత బస్సు ఏమన్నా వాడుకున్నారా? పర్లేదా? ఉంచాలంటారా వద్దంటారా? ఇది పరిస్థితి ఇక్కడ. సో ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే వీళ్ళకి అంటే పేదలు వాళ్ళకి గృహం కట్టుకున్నారు ముగ్గురు, ఆమె అత్తగారు, కోడలు అండ్ వాళ్ళ కూతురు కూడా ఉంది. ముగ్గురికి ఇల్లు వచ్చినాయి, ఇల్లు కంప్లీట్ అయినాయి దగ్గర మ్యాక్సిమం బిల్స్ కూడా వచ్చినాయట. సో సన్న బియ్యం కూడా బాగున్నాయని చెప్తున్నారు.
శ్రీనివాస్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి thanks, మాకు ఇల్లు ఇచ్చినందుకు చాలా thanks. ఇచ్చినందుకు, సన్న బియ్యం ఇచ్చినందుకు చాలా చాలా thanks. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా చాలా మంది హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే. సో ఈ ఇల్లు ఇల్లునేనండి ఉంది?
ఎవరెవరు ఉంటారు?
ఇద్దరం భార్యాభర్తలు.
భార్య భర్తలు ఉంటారు. ఈ ఇల్లు ఏం పని చేస్తారు?
అట్లే అల్లుకుంటున్నారు.
వాళ్ళైతే ఈ ఇంట్లో నివసిస్తున్నారు. మరి ఇప్పుడు ఇల్లు వచ్చింది కదా, పూర్తి అయిందా? పూర్తి అయిపోయింది. సో మరి ఈ 10 సంవత్సరాలు ఇదే ఇంట్లో ఉన్నారా?
ఇదే ఇంట్లో.
అది 15 సంవత్సరాలు.
15 సంవత్సరాల నుండి ఇంట్లో ఉన్నారా? వర్షం వస్తే ఏంటంటే పరిస్థితి?
పట్టా చేసుకోవాలి.
పట్టా ఎండిపోయినప్పుడు
పట్టా 10 సంవత్సరాలు మరి ఏం రాలే, ఎవరికి ఇల్లు రాలేదు?
రాలేదు, రాలేదు.
ఇదండి ఇటువంటి గృహాల్లో మళ్ళీ ఈడ గుట్ట కూడా దగ్గరే ఉంటుందేమంట. ఈ గుట్టలలో వీళ్ళు నివసిస్తున్నారు. ఇది వీళ్ళ నివాసం. కానీ సో ఇప్పుడైతే ఇల్లు వచ్చింది, హ్యాపీ అండి. సన్న బియ్యం వస్తున్నాయా? తింటున్నారా?
తింటూనే ఉన్నాం.
తండ్రి కొడుకులు మేము.
ఏంటండి, ఏం పేరు మీ పేరు?
కంప మారేష్.
కంప మారేషా?
మా తండ్రి కొడుకులు, మా అల్లుడు, మా ఎకరాలు, మా కుటుంబం వరకే మాకు ఏదో భూమి ఎత్తనని ఆనాడు మురిపించారు. భూమి ఇలా మాకు ఇల్లు ఇచ్చారు నీడ. మేము చచ్చినంత కాలం వాళ్ళు ఇంకెన్ని ఇచ్చినా కూడా మేము మారం. చచ్చినంత కాలం మాకు ఇల్లు ఇచ్చారు కాబట్టి మాకు అదే ఆస్తి 10 లక్షలు అనుకోని మేము చేస్తాం.
గూడు
తిన్నా తినకపోయినా గూడు ఇల్లు ఇచ్చారు.
ఎంతమంది ఒక 10,000 మనిషికి 10,000 ఇచ్చినా ఇక మారం మేము.
ఎంత ఉంది భూమి? ఎంత భూమి అసలు ఏం లేదు.
భూమి లేదు.
ఇదే పని చేసుకుంటారు.
ఇదే పని. మంచి సేఫ్టీ శ్రీనివాసరెడ్డి గారు, మన thummala నాగేశ్వరరావు గారు, ఎమ్మెల్యే గారు, మట్టా దయానందం గారు మంచి సేఫ్టీ చేసిండు, మంచి సహాయం చేసిండు. ఇంతకుముందు ఇక్కడికి ఒక్క కాలనీ ఇల్లు అంటే లేదు అసలు.
ఇందిరమ్మ ఇల్లు అనేది. సో మీదే ఊరు? kalluru. ఏం పేరు? ప్రసాద్. సో ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, వచ్చిన తర్వాత మీరు అంతకుముందు ఇల్లు ఆల్రెడీ కడుతూనే ఉన్నారు, అంటే మీరు రాడ్ బెండింగ్ చేస్తూనే ఉన్నారు. సో ఈ ఇందిరమ్మ ఇల్లు వచ్చిన తర్వాత మీకు పని కొంచెం పెరిగిందా ఏమన్నా? పర్లేదా?
పెరిగింది.
బెటరేనా?
ఖాళీ చేతి
చేతి నిండా పని ఉంది.
ఇల్లు కూడా తొందరగా అయిపోయింది చేస్తున్నారు.
ఇల్లు అవుతున్నారు, హ్యాపీగానా? అంటే సెంటరింగ్ పెడుతున్నారు ఇక్కడ. ఏం పేరు మీ పేరు?
బాగా మాణిక్యాలు.
బాగా మీ పేరేందమ్మా?
మాణిక్యాలు.
కోడలా? ఇప్పుడు మీకు ఇల్లు ఒకడే కొడుకా? ఒక్కడే కొడుకు, మీ అమ్మకి ఇల్లు వచ్చింది. ఇప్పుడు మీ ఇల్లు అని ఇప్పుడు పర్వాలేదా? హ్యాపీనా? మంచి దిట్టం కడుతున్నారుగా. మరి గత 10 సంవత్సరాల్లో ఇల్లు రాలే మీకు? అప్పుడు ఎటువంటి ఇంట్లో ఉన్నారు? రేగుషెడ్లో ఉన్నారు. రేగుషెడ్లో ఉన్నారు. ఏం చదువుకున్నారు మీరు? సెవెన్ చదువుకున్నారా? పాప బాబా? పర్లేదా ఇల్లు?
ఒక్కడే.
ఏం చెప్దాం ప్రభుత్వానికి? ఇవన్నీ ఉంచమందామా, తీసేయమందామా? మీకు నిజంగా ఈ ఇల్లు రావటం వల్ల మీకు వెలుగు ఉందా? హ్యాపీ ఉందా? ఉందా? ఏంటో అటు చూడండి. ప్రశాంతి పర్లేదా చెప్పండి.
చాలా చాలా
ఏం చేస్తారు మీరేం చేస్తారు?
వెళ్ళట్లేదు.
మేస్త్రి గారు, మేస్త్రి గారేనా? ఏం పేరండి? వెంకటేశ్వర్లు. ఏ ఊరు అసలు మీది? ఏ నారాయణపురం? పేరువంత నారాయణపురం. ఇది మన ఏ మంత్రి గారు?
పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డి గారు ఊరా? అంటే కాంగ్రెస్ వచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి 1 year అవుతుందా స్టార్ట్ అయ్యి? సో అంతకుముందు కూడా మీరు ఇల్లు కట్టేది, అప్పుడు మీకు పని ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది? ఈ ఇందిరమ్మ ఇల్లు వచ్చిన తర్వాత పని ఎట్లుంది? పర్లేదా? అప్పుడు ఎట్లుంది?
రైతు వారి ఇల్లు ఉన్నాయి. అప్పుడు రైతు వారి ఇల్లు ఉన్నాయి.
సో అప్పుడైతే రైతు వారి డబ్బులు ఉన్న వాళ్ళు కట్టుకునేదా? ఇప్పుడు
కాలనీలో అందరూ కట్టుకుంటున్నారు.
అందరు కట్టుకున్నారు. చేతి నిండా పని దొరుకుతుందా? ఇల్లే వద్దు, మీ పేరు మీద వచ్చిందా? ఏం పని చేస్తారు మీరు? ఇది చేసుకుంటారు. భూమి ఉందా ఏమన్నా? ఏం లేదా?
మరి ఇప్పుడు వచ్చిందో
ఇల్లు మీ పేరు మీద వచ్చింది. ఇల్లు
నా పేరు మీద వచ్చింది.
ఇల్లు అంతా కంప్లీట్ అయిందిగా.
అవును. మరి ఇందిరమ్మ ఖాళీ చేసినప్పుడు వెయ్యాలి మరి.
ఇందిరమ్మ కాలనీ అని గుర్తా అది?
అవును,
ఓకే.
ఇందిరమ్మ ఖాళీ మరి పాపం చేసేటారు.
అంతకుముందు ఈ ఇంట్లో ఉన్నారా?
చెట్టు ఉంది, ఇదే
ఈ షెడ్లో ఉండేది.
ఏం జరిగింది. అయ్యే కోటా బియ్యం అయ్యే మాకు ఇక ఈ కరెంటు కూడా మాకు ఫ్రీగా.
పెన్షన్.
మరి ఇక అప్పుడు ఆ పథకం ఉన్నప్పుడు ఎవరికి ఏం లేదులే, చేసుకుంటే తిన్నట్లు లేకపోతే ఇప్పుడు పాపం బియ్యం భేద సాధనకి బాగానే
బియ్యం బాగానే ఉంది, ఇల్లు పర్లేదంటారా?
ఇల్లు పర్లే.
కరెంటు ఏమన్నా ఫ్రీ వస్తుందా మరి?
ఫ్రీ ఏం కట్టట్లా.
కడుతున్నారు ఏమన్నా? ఎమ్మెల్యే గారికి ఏం చెప్దాం? మన ఎమ్మెల్యే గారు పర్లేదు అంటారా మరి? ఇప్పుడు ఇన్ని ఇళ్ళు ఏ ఊర్లో ఇయ్యలే, మీ ఊర్లోనే ఇన్ని ఇచ్చారు. మరి మరి ఆ ఎమ్మెల్యే గారు, రెవెన్యూ మంత్రి గారికి ఏం చెప్తారు చెప్పండి మీ ఊరు?
అవును, అంతా సైక్లం మంచిగానే చేశారు.
అవును అవును.
మాకు ఇల్లు కట్టి పెట్టారు, మాకు సన్న బియ్యం ఇచ్చారు, బస్సు ఫ్రీ, మరి కరెంటు ఫ్రీ మాకు ఇచ్చారయ్యా మంచిగానే.
ఇల్లు కట్టించారు.
దీపావళి పండగ మనకి ఇల్లు వచ్చినందుకు పర్లేదంటారా మరి?
పర్లే.
నేను అదే దగ్గర దగ్గర ఎన్ని ఇల్లు వచ్చినాయి?
57 ఇల్లు వచ్చింది.
ఈ గ్రామంలో ఫస్ట్ ఇల్లు ఎవరిది కంప్లీట్ అయింది?
నాదే ఫస్ట్.
మీదే అయిందా? చాలా ఎత్తు పెట్టారు.
ఇదంతా డౌన్ అండి ఒకప్పుడు నాది.
ఆ,
అవి అక్కడ ఉండే నీళ్ళు ఉండదు చూడండి.
మట్టి తోలిచ్చు.
ఆ, ఆ,
ఇక ఇల్లుంటే పాతది, దీంట్లో నుంచి బయట నీళ్ళు వెళ్ళిపోయి, అటే వెళ్ళిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాయి.
ఆ. అది చూడండి, చాలా హైట్ కట్టారు, ఎక్సలెంట్ కట్టారు ఇల్లు.
పర్వాలేదులే మరి కొద్దిలో కొద్ది.
గత 10 సంవత్సరాలు ఏమైనా వచ్చినాయా మీకు?
ఏమి రాలే, నల్లబోస కూడా రాలే.
రాలేదా?
3 ఇళ్ళు.
3 ఇళ్ళ? ఇంకా ఇంకా ఏడ కడుతున్నారు?
ఒకటి.
ఏడవ 3.
3 అంతే.
అంటే మేస్త్రి గారు, ఇప్పుడు మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన తర్వాత, అంటే ఇందిరమ్మ ఇల్లు లేనప్పుడు అంతకుముందు ఇల్లు కట్టేది మీరు, అప్పటికి ఇప్పటికి మీకు పని ఏమన్నా మంచిగా సఫిషియెంట్ దొరుకుతుందా? అంటే అప్పుడు పెద్దగా దొరికినాయా పనులు, ఇప్పుడు ఇంకా బాగా దొరుకుతున్నాయా?
ఇప్పుడు అంటే ఉన్నాయిలే కానీ ఇప్పుడు ఇల్లు వచ్చిన కానీ కొంచెం పనులు ఎక్కువ వచ్చినాయి.
ఏంటి పనులు ఎక్కువ వచ్చినాయా? మంచి హ్యాపీయేనా?
హ్యాపీ.
మన సీజన్ కాదు, అప్పుడు పనులు లేవుగా. ఇప్పుడు కానీ వదిలిపెట్టిన కానీ కొంచెం పనులు బాగానే ఉన్నాయి.
ఇంటి పేరు? ఖమ్మంపాటి శారదా గారు. మీ పేరు? ఎంతమంది భూమి ఉంది? మీ సొంతగా అయితే ఏమైనా కట్టుకునే వాళ్ళ ఇల్లు?
లేదు సార్, సార్ కాదు. ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే ఇల్లు అసలు ఎప్పుడు రాలేదు మాకు. ఇదే ఫస్ట్ టైం సార్.
సో మొన్న 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ఉంది, అప్పుడేమన్నా మన ఊర్లో ఇచ్చారా ఇల్లు?
లేదు లేదు,
ఇవ్వలేదా?
ఇల్లు కూడా
ఒక ఇల్లు కూడా రాలేదు. ఇదే ఫస్ట్ ఇల్లు రావడం ఫస్ట్ టైం ఇదే సార్.
ఇల్లు ఏం రాలే. మీ ఊర్లోనే ఇచ్చారు మళ్ళీ ఇన్ని ఇల్లు.
అవును, 57. చాలా సంతోషం సార్ మాకు.
చెప్పాలయ్యా, కృతజ్ఞతలు.
అందరూ కూడా వెనకబడిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొద్దిగా అప్పు సప్పు తెచ్చుకొని కట్టగలుగుతున్నాం తప్ప మా సొంతం కట్టుకోవాలని మా వాళ్ళు
ఓకే, ఇల్లు అయితే పర్లేదు.
ఇల్లు అయితే పర్లేదు, ఇప్పటివరకు అయితే దేవుడు ఎట్లా సాయం.
కరెంటు ఫ్రీ వస్తుందా?
అవును సార్, ఫ్రీ అవుతుంది.
ఇప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వం ఇవన్నీ ఇచ్చుకుంటే డబ్బులు అంటే అసలే అప్పుల్లో ఉందట ప్రభుత్వం.
కరెంటు ఫ్రీ.
అదే అదే.
మరి ఇవన్నీ ఇయటం వల్ల ప్రభుత్వానికి బర్డెన్ అవుతుంది. అసలు కొన్ని తీసేయమని కొందరు అంటున్నారు. మరి నిజమైన లబ్ధిదారులకి ఇప్పుడు మీలాంటి అంటే నిజమైన పేదవాళ్ళకి ఇప్పుడు బియ్యం కానీ ఇల్లు కానీ కరెంటు కానీ అందితే ఓకే, మంచిది,
మాలాంటి లేని వాళ్ళకి చాలా ఇబ్బంది సార్ తీసేయడం. అందరికీ మంచిదే సార్. ఊరు వరకు అయితే పక్క ఊర్ల సంగతి మాకు తెలియదు, మాకు మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి ఆనందంగానే ఉంది. ఇది అందరికి ఇచ్చినందుకు చాలా సంతోషం, బాగుంది.
మీరు హ్యాపీగా ఉన్నారా?
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉన్నాను.
అండ్ బియ్యం కూడా అంతకుముందు కొంచెం లావు వచ్చి అంటున్నారు, ఇప్పుడు సన్న బియ్యం అంటున్నారా?
లేదండి, సన్న బియ్యం అయ్యే తింటున్నాం మేము.
ఈ ఇంటి లబ్ధిదారు ఏమే?
చేస్తున్నాడు మరి.
మీ ఆయన గారి పేరు ఏందమ్మా?
వెంకటేశ్వర్లు బంకాయ
బంకా వెంకటేశ్వర గారి వైఫ్ దగ్గర ఉన్నాం. ఏం పేరు?
భారతి.
భారతి. చాలా మందికి ఇల్లు వచ్చినాయి ఇక్కడ.
ఆ,
సో మీ ఆయన ఈ ఊర్లో బాగా తిరుగుతారు, కొంచెం పార్టీ ఎమ్మెల్యే గారు అంటారు, నిజమేనా?
ఆ, నిజమే.
ఇప్పుడు చాలా మందికి ఇల్లు వచ్చినాయిగా మరి.
వచ్చినాయి.
పర్లేదా? అందరు హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగానే ఉన్నారు.
నేను రాగల మీ ఆయన గారి పేరు చెప్పారు మరి. సో చాలా మందికి ఇల్లు వచ్చినాయి అంటున్నారు.
వచ్చి ఇల్లు ఇలా ఈ సంవత్సరం ఇచ్చారు వారి దయ వల్ల.
ఓకే, ఏం చెప్దాం ఎమ్మెల్యే గారి మంత్రి గారికి ఏం చెప్పాను చెప్పండి.
Thanks చెప్పాలి, thanks చెప్పాలి.
ఓకే, దీపావళికి అందరు హ్యాపీగా మీ ఊరు వాళ్ళంతా?
హ్యాపీ, ఇండ్లు కట్టుకుంటూ మంచి సంతోషంగా ఉన్నారు.
ఇక్కడ దగ్గర 50 ఇళ్ళు ఇచ్చారు. సో sathupally ఎమ్మెల్యే గారు ఇక్కడే శంకుస్థాపన చేసిన అంటున్నారు. అని పేరేందో అసలు వీళ్ళ మాట్లాడదాం. ఏం పేరండి మీ పేరు? రేవతి. ఇంటి పేరు?
తడకమల్ల.
తడికిమల్ల రేవతి గారు. సో మీకు భూమి ఎంత ఉంది?
లేదండి,
అసలు ఏం లేదు. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, అమ్మాయి అబ్బాయి.
ఏం చదువుతున్నారు?
అమ్మాయి సెకండ్ ఇయర్ అయిపోయింది, అబ్బాయి ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు.
సో ఇప్పుడు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలించింది అప్పుడు ఏమన్నా ఇల్లు వచ్చినాయా?
అసలు ఏం వర్తించలే మాకు,
రాలేదా?
మాకు వర్తించలే అసలు. వాళ్ళు అసలు మమ్మల్ని టచ్, అసలు మమ్మల్ని టచ్ చేయలేదు వాళ్ళు.
ఏమన్నా ఎవరికైనా వచ్చినాయా ఇల్లు ఇక్కడ?
లేదు అసలు
రాలే, రాలేదు,
ఇల్లు అనేది లేదు.
లేవు లేవు సార్, రాలేదు.
రాలేదు.
ఫస్ట్ లాగా చెబుతున్నాం, మాకు దేవుళ్ళలాగా వరం ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు. మాకు అసలు అయితే తిరుగులేదు.
ఇందిరమ్మ ఇల్లు,
మీకు ఎమ్మెల్యే గారు కానీ మన మంత్రి గారు కానీ, ఎందుకంటే మీ
మా ఎమ్మెల్యే మట్టాయనంద గారు నెంబర్ 1. మాకు ఊరు పెండింగ్ పడలే, బాధపడలేదు.
సో దీపేనా
హ్యాపీ.
దీపాల పండగ, ఇల్లు పండగ, దీపాలు ఇల్లు పండగ.
అన్ని పండగలు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఇళ్ళ పండుగ మీ దగ్గర.
సత్య గారు, ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, బాబు పాప.
భూమి ముందు మీకు ఎటువంటి ఇల్లు ఉండేది?
మామూలు రేకుల షెడ్ ఉంది.
రేకుల షెడ్ ఉండేదా? సో మరి ఇప్పుడు ఇల్లు ఇచ్చారు, ఇల్లు కట్టుకుంటున్నారు, ఏం చెప్తాము? మీరు హ్యాపీయేనా?
హ్యాపీ.
దీపావళి పండుగ మరి బాంబులు ఏమైనా తెచ్చారా? టపాసులు పేలుస్తున్నారా?
సాయంత్రం.
సాయంత్రమా? హ్యాపీ రోజు పండుగ. మరి అమ్మ వాళ్ళకి ఇల్లు వచ్చింది, కొత్త ఇల్లు, మీరు హ్యాపీ అండి?
హ్యాపీ హ్యాపీ అండి. వర్షాకాలం అయినా ఎప్పుడైనా ఇబ్బంది రేకుల షెడ్లు ఉంటాయి.
మీ ఊర్లోనే చాలా ఇచ్చారు ఎమ్మెల్యే గారు, మనకి మహిళా
మేము కూడా అదే సంతోషపడుతున్నాం. ఇదివరకు అన్ని చూస్తే రేకుల షెడ్లు, గడ్డిళ్ళు అవి ఉండే. ఇప్పుడు మా ఊర్లో అనుకోరు అసలు, చూసిన లోకారం ఎట్లయిందా అనుకుంటారు.
లోకారం అన్ని బిల్డింగ్స్
డాబాలు అయినాయి అన్ని కాంగ్రెస్ వాళ్ళు కాలనీ ఇవ్వడం వల్ల అయినాయి అనుకుంటాం మేము కూడా.
సో సన్న బియ్యం వస్తున్నాయండి? పిల్లలు ఎక్కడ చదువుతారు?
గవర్నమెంట్ స్కూల్లోనే కల్లూరు.
మొత్తం హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీ
సో ఇద్దరు ఆడపిల్లలు, భూమి ఏం లేదా? ఇంకెన్ని రోజులు అయిపోతుంది ఇల్లు?
ఇద్దాం ఒక నెల పట్టింది సార్.
సో మీ ఊర్లోనే ఇల్లు ఇచ్చారు ఎమ్మెల్యే గారు, మన మంత్రి గారు, మరి శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యే రాగమయి మేడం గారు కావాలని మీ ఊర్లో ఇల్లు ఇచ్చారు. దీపావళి పండుగ ఏం జరుగుతుంది అని మేము పరిశీలించడానికి వచ్చినాము ఈరోజు. అందరూ హ్యాపీగా ఉన్నారంటారా? Okay okay.
ప్రత్యేకంగా మెయిన్గా ఈ ఊర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంలో స్టార్టింగ్ నుండి ఇక్కడ ఒక లీడర్ ఉన్నారని నేను విన్నా. సో ఆయన ఏం పేరు, అసలు వాళ్ళు బాగా పనిచేశారు. సో ఎన్నిళ్ళు ఈ ఊరికి రావటం మరి వాళ్ళకి ఆనందమా ఏందనేది ఆయనతోనే మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు ఏంటండి? వెంకటేశ్వరరావు గారు. సో మన
గతంలో
బంకా రజిత అండి.
బంకా రజిత. సో బంకా నేను ఈ గ్రామంలో రాగానే బంకా కుటుంబరావు అండ్ వెంకటేశ్వరరావు అని చెప్పారు నాకు. సో వాళ్ళని మనం కలిసాము, మాట్లాడుతున్నాం. ఈయన ఇప్పుడు మీరేంటి ఇక్కడ ఇందిరమ్మ మెంబర్.
కమిటీ
సో ఇప్పుడు మీరు ఇందిరమ్మ కమిటీ మెంబర్, మీకు ఇల్లు వచ్చింది అండ్ కాంగ్రెస్ కార్యకర్త. సో కాంగ్రెస్ వాళ్ళకే వచ్చినా ఆల్ పార్టీస్ వచ్చినాయి?
All parties, BJP, BRS.
Party అంటూ ఏమైనా వివక్ష
వివక్ష ఏం లేదు. లబ్ధిదారులు మొత్తం అర్హులైన వాళ్ళందరికీ ఇచ్చేసినాం. పార్టీ పరంగా చూడకుండా ఎవరు పేదోళ్ళు అయితే ఎవరు అర్హులైతే వాళ్ళందరికీ ఇచ్చేసినాం.
సో పేదలకే ఇచ్చారట, పార్టీ రహితంగా ఇచ్చారంటున్నారు.
లేదు లేదు, పార్టీ మొత్తం అందరికి.
బిల్స్ బిల్స్ ఏమైనా ఇబ్బంది ఉందా?
బిల్లు ఏం లేదు. 10 రోజుల నుంచి 15 రోజుల లోపు అకౌంట్లో పడుతున్నాం. ఉపయోగపడుతుంది ఎందుకంటే సన్న బియ్యం కదా, అవి యూజ్ చేసుకోవడానికి
మా పొలం లేని వాళ్ళకి
2 కేజీలు పెంచితే 8 కేజీలు 2 కేజీలు అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి
నుంచి 10
సో ఇల్లు ఇచ్చారు.
8 నుంచి 10 కేజీల వరకు సన్న బియ్యం వేస్తే తినడానికి పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది. కాబట్టి మట్టా దయానంద్ గారికి, రాగమయి గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. చెప్పండి. రాష్ట్రం మొత్తం 8 నుంచి 10 కేజీల వరకు సన్న బియ్యం ఇస్తే కృతజ్ఞతలు తెలియజేస్తాం.
సరే అది ఇస్తా, రైతు బంధు ఇస్తా, 3 ఎకరాల పొలం ఇస్తాం, మళ్ళీ అది ఇస్తాం, ఏదో ఏదో అన్నా సరే ఏమి లేని వాళ్ళకైతే ముట్లా. సరే ఉన్నోడికి వస్తున్నాయో పొలాలకు కానీ మరి రైతు బంధు కానీ వాళ్ళకి వస్తున్నాయి. సరే మనకి ఉన్న పూరు సరే ఎక్కడనే కాదు, ఎక్కడైనా రాష్ట్రం మీద ఇందిరమ్మ మనకి మేడం గారు మాకు దత్తత తీసుకుంటారు.
మీ గ్రామాన్ని.
ఇక ఆ ఇల్లు ఈ ఇల్లు లేకుండా
ఆ పార్టీ ఈ పార్టీ ఏం లేకుండా
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇల్లు వద్దు, అది తీసుకొని ఆ దత్తత తీసుకొని ఇల్లు కట్టుకున్నందుకు మా జనానికి ఇక్కడ ఉన్న పేదలకి సంతోషంగా ఉంది.
ఆనందం, సంతోషం.
మాక్సిమం ఇల్లు కంప్లీట్ అయినాయా?
అయిపోయినట్టు. కానీ
ప్రభుత్వం 6 హామీలు ఇచ్చింది. 6 హామీల్లో ఇల్లు అయితే మీ ఊరికి బాగా వచ్చినాయి.
ఇల్లు వచ్చినాయి, సన్నబియ్యం వస్తున్నాయి, రైతు బంధు పడుతుంది.
సన్నబియ్యం పర్లేదంటారా? ఉపయోగకరమైన
బాగానే వస్తున్నాయి. సన్నబియ్యం రైతు బంధు పడుతుంది. 2 లక్షలు రుణమాఫీ చేశారు. 2 లక్షలు పైన ఉండాలి కాల, 2 లక్షలు రుణమాఫీ చేసింది. బస్సు.
ఇప్పుడు ప్రభుత్వానికి అంటే అప్పుడు మాకు మీకు బీఆర్ఎస్ టైంలో ఏమైనా ఇల్లు వచ్చినాయి ఇక్కడ?
2, 3 వచ్చినాయి కానీ వెనక్కిపోయి కట్టించుకో.
అప్పుడు ఇందిరమ్మ కాలనీయే అగో అయ్యే పెంకుతో కట్టారు. ఇప్పుడు కూడా అదే ఇందిరమ్మ కాలనీ ఇప్పుడు మాకు వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఉండేవి కూడా పాత ఇల్లు కూడా ఇందిరమ్మ అప్పుడు ఉన్నాయి కానీ
ప్రభుత్వం
ప్రభుత్వంలో వచ్చినాయి.
అప్పుడు వచ్చినాయి, అప్పుడు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి. సో వీళ్ళైతే ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారంటారా? మన లోకారం అంతా ఇల్లు ఓకేనా?
దీపాల పండగ, ఇల్లు పండగ, దీపాలు ఇల్లు పండగ.
పండగ హడావుడి అంతా ఏం పేరండి? ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ గారు మంచి హుషారుగా ఉన్నారు దీపావళి పండగ. సో ఆయన చెప్తారు, ఏం చెప్తారో చెప్తారు, చెప్పండి.
ఏమైనా మా ఆడబిడ్డ కాబట్టి మా ఇల్లు శంకుస్థాపన చేశారు కాబట్టి ఆమె పట్టు చీరతో పట్టు పత్రాలతో ఆమె మళ్ళా ఓపెనింగ్కి మేము పిలుస్తాం.
Okay, very good.